హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక చాలా ముఖ్యమైన విషయంతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి ఇబ్బంది పెట్టే ముఖ్యమైన విషయము అది ఏంటంటే, ఇక నన్నైతే చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, కిచెన్ వేస్ట్ కానీ ఇట్లా కంపోస్ట్ చేస్తుంటే పురుగులు వస్తున్నాయి, ఇంకా పురుగులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నదైతే మనం అంటే నేను కూడా ఫేస్ చేశానండి ఈ ప్రాబ్లం అయితే చాలా ఫేస్ చేశాను. ఇప్పుడు నేను ఫేస్ చేసింది కూడా చూపిస్తూ డీటెయిల్గా అయితే చెప్తాను. అంతేకాదు నేను కూడా మా ఇంట్లో వాళ్ళతోటి అంటే నేను చాలా వీడియోస్లో చూసి చేశాను. అట్లా చేసినప్పుడైతే నాకు పురుగుల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఇంకా ఇంట్లో వాళ్ళతోటి కూడా ప్రాబ్లం అయ్యింది. అంతేకాకుండా నేను కూడా అసలు చాలా భయపడిపోయానండి అసలు పురుగులు చూసి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా అట్లాంటి చూసింది లేదు అంతగా పెస్ట్ అయితే. అందుగురించని ఒక్కసారిగా కంపోస్ట్లో నుండి పురుగులు వచ్చేసరికి అయితే నేను కూడా చాలా భయపడిపోయాను. ఇంకా అట్లా చూపించిన విధంగా కాకుండా నా సొంతంగా చేసుకున్నానండి. నా ఐడియాతోటి నేను ఎట్లా చేసుకున్నాను అన్నది కూడా ఇప్పుడు చాలా క్లియర్గా చెప్తాను. ఇంకా ముందు కూడా చాలా వీడియోస్లో నేను ఎట్లా కంపోస్ట్ చేసుకుంటే పురుగులు రాకుండా చక్కగా ఉంటుంది, ఇంకా వాసన కూడా అండి, వాసన పురుగులు రెండు రాకుండా మంచిగా ఎట్లా కంపోస్ట్ చేసుకునే విధానాలు అయితే చాలా రకాలుగా నేను షేర్ చేశాను. కావాలంటే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను కదా, మనం ఇట్లా చేసుకోవడం వలన ఫ్లోర్ మీద అయితే ఒక్క పురుగు కూడా కనిపించకుండా ఇంకా మనకు ఎవరితోటి కూడా ఏమి ఇబ్బంది రాకుండా ఉంటుందండి. లేదంటే ఇప్పుడు పక్కన కూడా ఇల్లు ఉంటాయి కదా, ఒకవేళ స్మెల్ వస్తే కనుక వాళ్ళు కూడా అభ్యంతరం చెప్తారు, ఇట్లా వాసన వస్తుంది, ఇదంతా ఏంది, పురుగులు వస్తున్నాయి అని. అందుకోసం మన ఇంట్లో మనకు, మన ఇంట్లో వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కూడా రాకుండా ఇంకా చక్కగా కంపోస్ట్ చేసుకునే విధానాన్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక ఇక్కడ మీకు చూపించేదైతే నేను మొట్టమొదటిగా అండి గార్డెన్ స్టార్టింగ్లో ఇట్లా ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదే బకెట్ అండి నేను స్టార్ట్ చేసింది అయితే. ఇప్పుడు మీరు వేరే వాళ్ళ వీడియోస్లో కూడా చూడండి, ఎవరైనా సరే బకెట్ చుట్టూ హోల్స్ పెట్టండి అని చెప్తారు, కానీ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అక్కడే ఉంటుందండి. అసలు బకెట్ చుట్టూ కూడా హోల్స్ పెట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు మీకు నేను ఎన్ని హోల్స్ పెట్టానో మీకు మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇంకా ఇటు సైడే కాదండి, అటు కూడా వెళ్ళి చూపిస్తాను. అసలు ఏంటంటే మనం ఇట్లా హోల్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ముందుగా మట్టేస్తాము, అలాగే పచ్చి కిచెన్ వేస్ట్ వేస్తాము, మళ్ళీ పైన మట్టి ఇవన్నీ వేస్తాం కదా. వేసినప్పుడు అది వేడి ఉంటుందండి. కంపోస్ట్ అయ్యేటప్పుడు ఎప్పుడైనా సరే చాలా వేడి పుడుతుంది. ఆ వేడి నుంచే ఇంకా పురుగులు కూడా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే పైన మూత పెట్టేసి మూతకు కూడా హోల్స్ పెట్టమని చెప్తారు చాలామంది. అయితే నీడలో పెట్టేయమంటారు. నాకు కూడా ముందు నేను నీడలో పెట్టేశాను. అయితే నీడలో పెట్టమన్నారు కదా అనేసి నేను మెట్లు ఎక్కే ప్లేస్లో నీడలో పెట్టేశాను. ఇంకా అది కంపోస్ట్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఆ వేడిలో నుంచి పురుగులు అయితే లోపల చాలా అసలు పురుగు వాసన లేకుండా ఏం కంపోస్ట్ అయితే కాదు. మెయిన్ విషయము ఇదే. ఇంకా పురుగులు వచ్చి అదంతా కూడా తినడము, వాటి వ్యర్థాలు, అదే అండి మెయిన్ ఇంపార్టెంట్ కంపోస్ట్ అంటే. అందుగురించని నేను అప్పుడు పెట్టినప్పుడు ఆ హోల్స్ చూపించాను కదా మీకు ఇంతకుముందు, దాంట్లో నుంచి అన్ని పురుగులు వచ్చేసాయి. మెయిన్ మిస్టేక్ ఎక్కడొచ్చిందంటే మనం ఆ హోల్స్ పెట్టడము చాలా రాంగ్ అండి. ఎప్పుడైనా సరే ఇట్లా నేను ఇక్కడ మీకు పెద్ద టబ్బు చూపిస్తున్నాను కదా, అట్లాంటి నెక్స్ట్ అది అయినాక ఇది దీంట్లో చేశాను చాలా రోజులు. ఇప్పుడైతే ఇది కంపోస్ట్ అంతా నిండిపోయాక దాంట్లో ఒక పాదు నాటాను. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నది కూడా ఇక్కడ ఈ ప్లేస్లో చేస్తున్నానండి ప్రస్తుతం అయితే. కాకపోతే వర్షం ఒక్కటి పడదు. ఇంకా ఇట్లా మంచిగా వెడల్పుగా ఉంటాయి కదా థర్మాకోల్ బాక్సులు కానీ టబ్స్ కానీ, అంటే చిన్న చిన్న వాటిల్లో కూడా చేసుకోవచ్చు మనం. ఒకవేళ ఎక్కువ కంపోస్టు ఇంకా గార్డెన్ ఊడ్చిన చెత్త ఇవన్నీ ఉంటాయి కదా, తీగ జాతులు తీసేసినప్పుడు ఆకులు కట్ చేసినవి అన్నీ కూడా ఇందులో వేస్తాను. ఇంకా కిందికి హోల్స్ పెట్టాలండి ఎప్పుడైనా కూడా. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే పురుగులు రావద్దు అన్నప్పుడు, వాసన రావద్దు అన్నప్పుడు ఎప్పుడైనా ఓపెన్ పెట్టేసుకోవచ్చు, మంచిగా చక్కగా మట్టి కప్పేసుకొని ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఇక్కడ కింది నుంచి వాటర్ లీక్ అవుతుంది. ఈ వాటర్ అయితే మనకు మొక్కలకు చాలా హెల్దీ అండి. దీంతో మొక్కలు మంచిగా పచ్చగా ఉంటాయి కంపోస్ట్ వాటర్ నుండి. ఇక ఇలా నా ఐడియా ప్రకారం అయితే నేను చుట్టూ హోల్స్ పెట్టడం మానేశాను. ఎందుకంటే మనం చేస్తుంటే మనం గమనించుకుంటూ ఉంటాం కదా, అప్పుడు అర్థమవుతుందండి. ఇంకా ఇక్కడ నేను డ్రై లీవ్స్ అన్నీ వదిలేసాను, ఇవన్నీ కంపోస్ట్ కోసం అనేసి. ముందుగా మీకు ఒక రోజు అయితే చూపించాను, ఫుల్గా ఉండే. ఆల్రెడీ కొన్ని మొక్కలు నాటాను కాబట్టి అందులో డ్రై లీవ్స్ అయితే వదిలేసాను. ఇక ఎంత పచ్చిగా ఉన్నది నీళ్ళు గారేదైనా సరే అండి, అట్లాంటిది మనం కొద్దిగా మట్టి కప్పేసుకుంటే మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఎప్పుడైనా చిన్న చిన్న వాటిల్లో కూడా చూపిస్తూ ఉంటాను కదా, ఇట్లా మనము మొక్కకు బలం రావడానికి, ఎందుకంటే లిక్విడ్ చాలా ఇంపార్టెంట్ అండి. అందు గురించని చాలా చిన్న వాటి నుండి ఇంకా పెద్ద పెద్ద వాటిల్లో కూడా కంపోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక ఇది కూడా మొన్ననే ఒక వీడియో చేశానండి, ఇందులో పెట్టేసి అది కూడా చూపించాను, పచ్చి కిచెన్ వేస్ట్ ఇందులో పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మీకు చూపించినప్పుడు ఇందులో పెద్దగా ఉండే, ఇప్పుడు నిండుగా ఉండే, అది ఇప్పుడు సగం వరకు అయిపోయింది. ఇట్లా సగం వరకు అయిపోయినప్పుడు మనం మళ్ళీ ఇందులో ఇంకా పెస్ట్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ పెస్ట్ అయితే ఎన్ని పురుగులు ఉన్నాయి ఇక్కడ చూడండి ఒక్కసారి. ఇట్లా చిన్న చిన్నగా పురుగులు కంపల్సరీ ఉంటాయి. అది మనకు మట్టిలో నుంచి అసలు బయటకు రావండి. ఇట్లా పెట్టుకుంటే ఈ మెథడ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, అసలు వాసన రాదు, ఏం రాదు. లేదంటే ఒకవేళ కొద్దిగా మీ దగ్గర ఉంటే కనుక వేప ఆకులు కానీ వేప పౌడర్ కానీ కొద్దిగా చల్లేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను కిచెన్ వేస్ట్ అయితే కొద్దిగానే, ఎప్పుడైనా మీకు చెప్తాను కదా, రొట్టెలు కానివ్వండి, చపాతీలు ఇంట్లో మిగిలిపోయినవి, బ్రెడ్, అన్నము ఇవన్నీ వేసేస్తాను. ఇప్పుడు నేను కొద్దిగా ఉంది కాబట్టి అదే వేసి చూపిస్తున్నాను. ఇది ఫుల్ మొన్న వేసాను కదా, ఇప్పుడు ఆఫ్ అయిపోయింది. ఇంకా దీంట్లోకే ఇదంతా వేసేసి, కానీ వాటర్ ఎప్పుడు వేయొద్దండి. ఇంకా వర్షాలు పడుతున్నప్పుడు కూడా మూత మంచిగా పెట్టేసుకోండి. అక్కడే మనం చేసే పొరపాటు ఏంటంటే ఇట్లా ఓపెన్గా వదిలేసామనుకోండి, వాటర్ నీళ్ళు పడే ప్లేస్లో అప్పుడు తడిచినప్పుడు మాత్రమే ఇంకా ఎక్కువ పెస్ట్ అయిపోతాయి. కావాలంటే కొద్దిగా వేప పొడి కానీ పొగాకు పౌడరు ఇట్లాంటివి దాంట్లో జల్లేసుకుంటే అయిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం కవర్లలో కూడా, అంటే డబ్బాలు లేకుంటే కనుక కవర్లలో కూడా చేసుకోవచ్చు. ఇంకా పైన కూడా ఉందండి. నేను ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాము. అక్కడ కూడా నేను కంపోస్టు రెడీ చేసుకోవడానికి పైన ఒక బాక్స్ పెట్టాను. అది కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇంకా మనము ఎప్పుడైనా లోపల డ్రై అయ్యింది అన్నప్పుడు మాత్రమే కొద్దిగా వాటర్ చిలకరించాలి ఇట్లా కంపోస్ట్ చేసిన వాటిల్లో అయితే. ఇక్కడ చూడండి, ప్రతి దాంట్లో కూడా నేను బాటిల్ పెట్టేశాను. ఇట్లా బాటిల్ కొద్దిగా లోపలికని గుచ్చేసి అందులో ఎప్పటికప్పుడు kitchenwaste compost వేస్తూ ఉన్నామనుకోండి, ఒకవేళ పెద్దవి ఖాళీ లేనప్పుడు ఇంకా మొక్కకైతే అది దాంట్లో వచ్చిన లిక్విడ్ అంతా కూడా మంచిగా బలం అందుతుంది. ఇంకా ఇది డ్రై అయిపోగానే అది మొక్కలో వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ థర్మకోల్ బాక్స్ పెద్దగా ఉంది కాబట్టి ఎన్నింటిలో నేను kitchenwaste వేసానో. ఇట్లా మట్టిలో కూడా అండి, మొన్న కూడా చూపించాను ఇది, కాకపోతే తెలియని వాళ్ళకని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న వాటిల్లో అయితే మంచిగా ఈజీగా కంపోస్టు మనం కొద్దిగా మట్టి కదిలించి కూడా పెట్టొచ్చు. ఇక ఇట్లా చేసుకున్న కంపోస్ట్ అయితే మన మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుంది. ఇంకా బయట ఏ ఎరువు కూడా కొనాల్సిన అవసరం లేదు. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నది కూడా నండి, ఈ డబ్బా నిండా కూడా నేను kitchenwaste compost ఇదంతా కూడా నింపుకున్నాను, డ్రై లీవ్స్ అంతా. ఇదైతే వర్షం పడే ప్లేస్లో ఉంది కాబట్టి ఇంకా అందులోనూ ఇంకా థర్మకోల్ బాక్స్ లైట్ వెయిట్గా ఉంటుంది కదా దాని మూత, అందుకోసమని దానిపైన అయితే వెయిట్ పెట్టాను. ఇంకా ఇది నిండుగా నింపుకున్నాను కాబట్టి ఇప్పుడైతే సగంకి అయిపోయింది. కాకపోతే మధ్య మధ్యలో కొద్దిగా కలుపుతూ ఉండాలి మనము. ఇందులో ఇంకా పెస్ట్ ఏమీ రాదండి. ఒకవేళ మనం, నేను చెప్పాను కదా పెస్ట్ రాకుండా అంటే కిందికి మాత్రమే హోల్స్ పెట్టుకోండి. ఎన్ని హోల్స్ పెడితే వాటన్నింటిలోని కూడా అన్నింటిలోంచి పురుగులన్నీ బయటకు వస్తాయి. అవైతే మనం భరించలేము. అంటే మనకు చూడడానికి కూడా ఎంత గార్డెన్కు పురుగుల వల్ల లాభం ఉన్నా కూడా మనం చూసి వాటిని ఎవరం కూడా మన ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరండి. ఇంత పురుగులు వస్తుంటే ఇంకా గార్డెనే వద్దు అని అంటారు. అట్లా మనము ఇట్లా ఐడియాతో చేసుకుంటే ఈ కంపోస్ట్ మొత్తం కూడా చూడండి, ఇవన్నీ నింపి పెట్టుకున్నాను నేను. వీటిలో ఒక్క పురుగు కూడా లేదు. మంచిగా పురుగులు లేకుండా వాసన రాకుండా ఇట్లాంటి కంపోస్ట్లు అయితే మనం చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఇక ముందుగా మన మెయిన్ టాపిక్ వచ్చేసి పురుగులు రాకుండా కదా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, దీంట్లో అయితే ఒక్క పురుగు కూడా లేదు చూడండి. ఇక వర్షాకాలం అయిపోయింతే కనుక మనము హాఫ్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది, మొత్తం క్లోజ్ చేయకుండా. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి నేను చాలా గట్టిగా మూత పెట్టేశాను. అంత గట్టిగా అయితే అవసరం లేదు, ఇంకా వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి అంత అవసరం లేదు, ఓపెన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు దగ్గరలోనే ఉంది అంటే మనం వెళ్ళి ఎప్పుడు పడితే అప్పుడు మూత పెట్టగలుగుతాం తీయగలుగుతాం అన్నప్పుడు వర్షం పడ్డప్పుడు పెట్టేసేయండి. నార్మల్ టైంలో ఓపెన్ పెట్టేసుకుంటే ఇంకా అసలు వాసన ఉండదు, ఇంకా పురుగులు కూడా ఉండవు.
ఇక ఇలా మనము ఈ బాక్సుల్లో అన్నిట్లో కూడా ఈ కిచెన్ వేస్ట్ కంపోస్టులో నుంచి పుట్టుకొచ్చిన మొక్కలే అండి ప్రతి ప్లాంట్ కూడా. ఇదేంటో ఇది కూడా వచ్చింది, నాకైతే మంచిగా మందార పువ్వులాగా ఉంది. మరి ఇదేంటో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో చెప్పండి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.